Hi friends, welcome to Suma study circle. ఈరోజు మా ఛానల్లో 8th and 9th August current affairs రాయడం జరిగింది ఫ్రెండ్స్. ముందుగా మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే, మా ఛానల్లో ఉండే కరెంట్ అఫైర్స్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 8th August news పేపర్లో కరెంట్ అఫైర్స్: బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రధానిగా యూనస్. ఈ నెల 15న PSLV D3 rocket ద్వారా భూ పరిశీలన ఉపగ్రహం EOS-8ను ప్రయోగించనున్న ఇస్రో. భారత అథ్లెటిక్స్ సమాఖ్య అధ్యక్షుడు అదిల్ సుమరివాలా. కృష్ణానది యాజమాన్య బోర్డు చైర్మన్ అతుల్ జైన్. భారత రెజ్లింగ్ సమాఖ్య అధ్యక్షుడు WFI Sanjay Singh. ఏపీలో జాతీయ రహదారుల నిర్మాణానికి 7,266 కోట్లు కేటాయించిన కేంద్ర ప్రభుత్వం. బంగ్లా తాత్కాలిక ప్రధానిగా నియమితులైన యూనస్, ఈయన నోబెల్ శాంతి బహుమతి గ్రహీత, పేదల బ్యాంకర్గా పేర్కొంటారు. బంగ్లాదేశ్లో మైక్రో ఫైనాన్స్ పితామహుడిగా పేరు. బంగ్లాదేశ్ గ్రామీణ బ్యాంకును స్థాపించారు. కేంద్ర ప్రభుత్వం ఈ ఏడాది కొత్తగా నెలకొల్పిన శాస్త్ర సంబంధ విజ్ఞానరత్న అవార్డుకు ఎన్నికైన జీవ రసాయన శాస్త్రవేత్త ఎవరు? Govindarajan Padmanabhan. Disaster risk transfer parametric insurance solution DRTPSను ఏర్పాటు చేసిన రాష్ట్రం నాగాల్యాండ్. Companion of Order of Fiji, Fiji దేశపు అత్యున్నత పౌర పురస్కారం. దీనిని రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు ఇచ్చి సత్కరించారు. నేషనల్ హ్యాండ్లూమ్ డే, జాతీయ చేనేత దినోత్సవంగా 7 ఆగస్టు. బాంధవ్ నగర్ టైగర్ రిజర్వ్ ఏ రాష్ట్రంలో ఉంది? మధ్యప్రదేశ్. నెక్స్ట్ పేజ్లో మరిన్ని కరెంట్ అఫైర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. 9th August news పేపర్లో ఉన్న కరెంట్ అఫైర్స్: ఇండియన్ ఆర్మీ పర్వత్ ప్రహార్ సైనిక విన్యాసాలను ఎక్కడ నిర్వహించింది? లడాక్. 5 లక్షల ఉద్యోగాల కల్పన లక్ష్యంతో లాజిస్టిక్ పాలసీ 2024ను రూపొందించుకున్న రాష్ట్రం మహారాష్ట్ర. 89.45 మీటర్లు విసిరి జావలిన్ త్రోలో రజతం గెలిచిన నీరజ్ చోప్రా. స్పెయిన్పై గెలిచిన భారత హాకీ జట్టుకు కాంస్య పతకం. యూపీఐ ద్వారా పన్ను చెల్లింపు పరిమితి ఇప్పటి వరకు 1,00,000 రూపాయలు ఉండగా ఇకపై దానిని 5 లక్షలకు పెంచిన RBI. సిపిఎం నేత, బెంగాల్ మాజీ ముఖ్యమంత్రి బుద్ధదేవ్ భట్టాచార్య మృతి. ఎర్రకోటలో జరిగే 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు రాష్ట్రం నుంచి ఐదుగురు మహిళా ప్రజాప్రతినిధులు ఎన్నిక. చల్లపల్లి, అమలాపురం దగ్గర చల్లపల్లి సర్పంచ్ కృష్ణకుమారి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుండి, మినుముటూరు సర్పంచ్ చిట్టెమ్మ అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి, గోళ్ల సర్పంచ్ అనిత అనంతపురం జిల్లా నుండి, వీరవాసరం ఎంపీపీ దుర్గా భవానీ పశ్చిమ గోదావరి జిల్లా నుండి, గుంటూరు జడ్పీ చైర్పర్సన్ హెనీ క్రిస్టీనా ప్రజాప్రతినిధులు ఎన్నికయ్యారు. సముద్ర ఉత్పత్తులు ఎగుమతులు ప్రాధికార సంస్థ ఎంపడా సభ్యుడిగా Machilipatnam MP Balashowry. Hurun India Barclays నివేదిక. కుటుంబ వ్యాపారాల్లో అంబానీదే అగ్రస్థానం. ఈ జాబితాలో 9 తెలుగు పారిశ్రామికవేత్తల కుటుంబాలు కూడా చోటు దక్కించుకున్నాయి. సిఏఎస్ను ఆశ్రయించిన వినేష్ ఫోగాట్. సిఏఎస్ అనగా Court of Arbitration for Sports, Court of Arbitration for Sports. Thank you friends. మా కరెంట్ అఫైర్స్ కనుక నచ్చినట్లయితే మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి friends. Thank you very much.